సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం ఇరవై ఆరు. భావార్థ రామాయణ రచన. శ్రీ మహారాజ్ వారికి స్వప్నంలో శ్రీరామచంద్రుడు దర్శనమిచ్చి రామాయణం రచించమని ఆదేశించినారు. మహారాజ్ వారికి ఆ విషయమై ఆలోచించగా ఎందరో మహాత్ములు ఎన్నో భాషల్లో రామకథ వ్రాసి ఉన్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా తాను రామాయణం ఎందుకు వ్రాయటమని అనిపించింది. అందువల్ల ఆ విషయాన్ని ప్రక్కన పెట్టి తన దైనందిన కార్యక్రమాల్లో ఉంటే శ్రీరాముడు ఆయన్ను వదలలేదు. వింతగా మహారాజ్ వారి ప్రవచనాల్లో రామకథే చోటు చేసుకుంటున్నది. సాధారణ సంభాషణలు కూడా రామాయణ పరంగా నోటి వెంట వెలువడుచున్నాయి. ఎంతో కష్టంతో తన ధోరణిని మార్చుకో ప్రయత్నించినా నోటి నుంచి రామకథ తప్ప మరొకటి వచ్చ రావటం లేదు. ఈ పరిస్థితి మహారాజుకే వింత గొల్పే గొల్పినదని తన ఆ ముఖంలో వ్రాసుకున్నారు. అంతేకాక కృష్ణుడు కొంటెవాడని భాగవతంలో రాయబడింది. కానీ రాముడు అంతకంటే కొంటెవాడని అనిపించింది. తన పంతాన్ని చెల్లించుకునే ప్రయత్నంలో రాముడే గెలిచాడు. కృష్ణుడు వెన్న పాలు దొంగలించాడు, గోపికల చిత్తమును హరించాడన్నారు. కానీ రాముడు పురుషుడై పురుషుడైన నా చిత్తంలో ప్రవేశించి నా సర్వస్వమును తన స్వాధీనం చేసుకు చేసుకున్నాడు. ఎటు చూచినా రాముడే కన్నుల ముందు సాక్షాత్కరించాడు. ఇక న్యాయం కొరకు నేనెవరిని ఆశ్రయించాలి? జగత్తుకే న్యాయాధికారి శ్రీరాముడే కదా. చివరికి నేను ఓడిపోయిన అట్లా అట్లు ఒప్పుకొని రామకథ వ్రాయటం నాకు ఎలా కుదురుతుందని మొరపెట్టుకుంటుంటే తానే వ్రాసుకుంటున్నాడన్నాడు తానే వ్రాసుకుంటానన్నాడు. ఈ షరతుకు నేను తగల తలొగ్గాను. బుద్ధిహీనుడను, మూర్ఖుడిని, ఏ విద్యను పూర్ణంగా నేర్వని వాడిని. కావున నా చెయ్యి మాత్రమే ఈ పనికి ఉపయోగపడుచున్నది. ఇందులో ఏదో ఏ దోషములున్నను రామునివే. లేక పది మందికి జ్ఞానం ప్రసాదించగలిగితే ఆ మహత్తు కూడా రామునిదే. ఏకనాథునికే మాత్రము సంబంధం లేదు. అందుకే దీనికి భావార్థ రామాయణం అని నామకరణం జరిగింది. ఎవరి భావాలకు ఏమి గోచరింపచేస్తాడో శ్రీరామునికి ఎరుక. దీనిని పఠించి ఆనందించే వారి పాదాలకు ఏక ఏకజనార్దుని శతకోటి వందనములు చేస్తున్నాడని వ్రాసుకున్నారు. ఈ విధమైన నిర్ణయంతో శ్రీరామకథ ఆధ్యాత్మిక పరంగా వ్రాయబడింది. ఆత్మ శరీరధారి అయి జీవనం గడుపుచు తాను ఎక్కడి నుంచి వచ్చినదో అక్కడికి గమ్యానికి చేరుటయనగా పరమాత్మతో ఐక్యమగు విధానమును ఇందు ఉదహరించబడింది. మహారాజ్ అనేక మంది మహాత్ములు వ్రాసిన రామాయణము అన్నింటినీ పరిశీలన చేస్తూ ప్రతి ఘట్టమునందును తమకు శ్రీరాముడిచ్చే దర్శనములను జోడించుకుంటూ మహదానంద ప్రదా ప్రదాయకంగా ఆ కావ్యాన్ని రూపొందించుచుండిరి. ఏ రోజు వ్రాయబడిన కథాభాగం ఆ రోజు శ్రోతలకు చదివి వినిపించుట జరుగుచుండెను. అక్కడక్కడ శాంతభావము, నిశ్చలత, మనోనిర్మలత్వము, దృఢదీక్ష, క్షమాగుణము, అపారదయాగుణము, కర్తవ్యపాలనము, పట్టుదల, శౌర్యము, ప్రసన్నత్వము, సరళ స్వభావము, కఠోర నిశ్చయము, అవిచలిత నిర్ణయము, మృదుత్వము, సేవాభావము, మైత్రి, అంద అదంభిత్వం, అదంభిత్వం, అహంకార రాహిత్యం, ధృతి, దాక్షిణ్యము, కృప, నిర్భయత్వము, సత్య సంభాషణము మొదలైన సద్గుణాలను ఉటంకించారు. రామాయణమందుగల చిన్న పెద్ద, బీద ధనిక, రాజ సేవక, దాస దాసీజనుల పాత్రలన్నింటినీ ఎంతో ఉదాత్తంగా మహారాజ్ దర్శించి వర్ణించిన విధానము అద్భుతమని ఎందరో రసజ్ఞులు కొనియాడినారు. ఆత్మ పరమాత్మల సంయోగ విధానమును ప్రకృతి యందే పొందగలిగితే కలిగే బ్రహ్మానందమును మించినదేదియూ లేదని మహారాజ్ అనేక చోట్ల అర అరటిపండు ఒలిచి చేతిలో ఉంచిన విధంగా వర్ణించినారు. దేహమును వీడి పరమాత్మలో ఐక్యమగుట కన్నను దేహధారి అయి ఉన్నప్పుడే పరమాత్మలో లీనమగుట కన్నను గల సారూప్యమును వివరిస్తూ వ్యత్యా వ్యత్యాసమును కూడా విశదీకరించినారు. అందులో మహారాజ్ దేహాంతర బ్రహ్మప్రాప్తి కన్నా దేహమును బ్రహ్మమయంగా అనుభవించుటకే తాము ప్రాధాన్యత ఇచ్చారు. ప్రకృతి ప్రసాదించిన శరీరం, మనస్సు లేనప్పుడు ఆనందమును అనుభవించగలిగేది ఏమున్నది? ఆ స్థితిలో ఆనందమే కాని అనుభవం లేదు అంటారు మహారాజ్. ఆధ్యాత్మిక భావనలు వికసించుటకు, వృద్ధి పొందుటకు, సాధనకు అనుకూల్యత ఇచ్చినది దేహమే కదా. జీవుడు తాను తన ప్రత్యేకతను విదిలించుకుని భగవంతునితో తాదాత్మ్య స్థితిని పొందుటకు దేహమే అవసరమన్నది అవసరమై ఉన్నది. జీవుని దివ్యీకరించాలంటే దేహం యొక్క సహకారం తప్పనిసరి. కొందరు దేహమును తుచ్చమని వర్ణించి దానిపై తూష్ణీభావంతో ఉండాలని చెప్తారు. సాధనాపరంగా చూస్తే దేహంపై మోహమును విడనాడ విడనాడాలని వారి అభిప్రాయం. కానీ దేహంపై కృతజ్ఞతాభావంతో సాధనకు అనుకూల మార్గంలో దాన్ని పోషించుకొనక తప్పదు. ఎక్కువ మమకారంతో ప్రీతితో పోషించుట దోషం. మనసును దివ్య భావనలతో నింపితే దేహం దివ్య తేజస్సు పొందుతుంది. మహారాజ్ ఈ భావార్థ రామాయణ గ్రంథాన్ని బాలకాండ నుంచి సుందరకాండ మరియు యుద్ధకాండలోని కొన్ని అధ్యాయాలు రాసిన తర్వాత ఆపివేసి ఇకపైన రచన నా వల్ల కాదు అని తెలిపారు. ఈ దేహాన్ని త్యజించవలసి ఉన్నది అన్నారు. శిష్యులు భక్తులంతా అత్యంత నిరాశ నిస్పృహలకు లోనైనారు. భావార్థ రామాయణమను గ్రంథము ముగింపు లేకుండా ఉంటే ఎలాగని మహారాజును ప్రార్థించారు. మహారాజ్ శ్రీరాముని ప్రార్థించి ఈ గ్రంథం నా శిష్యుడు గావాబా చేతి మీదుగా పూర్తి కాగలదు అన్నారు. గావాబా అనే వ్యక్తి గురించి వివరాలు అతని పరిచయంలో వ్రాయబడి ఉన్నాయి. ఎనిమిదేండ్ల వయస్సులో శ్రీ మహారాజ్ వారింట్లో పంక్తి భోజనం చేశాడు. ఇంటికి పోయి మర్నాడు తల్లితో నిన్నటి భోజనంతో పెట్టిన పూ పూర్ణ పోళి పోళీలు పెట్టుమని మారాం చేశాడు. ఆ తల్లికి కోపం వచ్చి, నీకు రోజూ తీపి పదార్థాలు చేసి పెట్టాలంటే నాకెలా కుదురుతుంది, పో పోయి మహారాజు ఇంట్లోనే సేవ చేస్తూ అక్కడే కడుపు నిండా మెక్కు అని విసుక్కుంది. అంతే, సరాసరి మహారాజు ఇంటికి వచ్చాడు. విషయం వివరంగా చెప్పి నేను ఇక్కడే ఉంటానని వారి పాదాలపై పడ్డాడు. మహారాజ్ నవ్వుకుని అంతా భగవంతుని లీలా అని అనుకుని గిరిజాబాయికి అప్పగించారు. అమ్మగారికి సాయం చేస్తూ వంటగదిలోనూ పూజా గది శుభ్రం చేస్తూ, పూజలకు కావలసినవి అమరుస్తూ, భజన సమయంలో సంకీర్తన చేస్తూ ఉండిపోయినాడు. అతని అసలు పేరు కృష్ణదాసు. ఇక్కడ అందరూ గావాబా అని అనేవారు. అమాయకుడు, తిక్కవాడని, దిక్కులేని అనాథ అని ఎవరికిష్టమైన భావంతో వారు చూచేవారు. కానీ అతని పూర్వ పుణ్యమేమిటో ఇప్పుడు అందరికీ తెలిసిన తెలిసే సమయం ఆసన్నమైంది. శిష్యులు, భక్తులు ఆశ్చర్యపోయి, మహారాజా, తమరే దేహత్యాగ తమరే దేహత్యాగం చేయ నిర్ణయాన్ని వాయిదా వేసుకుని గ్రంథాన్ని పూర్తి చేయండని కోరారు. మహారాజ్ నవ్వారు. గావాబాను ఆజ్ఞాపించుతూ భావార్థ రామాయణ రచనను కొనసాగించమన్నారు. అందరికీ వెర్రివానిలా కనిపించే ఆ వ్యక్తి గ్రంథరచనకు పూనుకున్నాడు. అతడు వ్రాసినంత వరకు ఏ రోజుకారోజు శ్రోతలకు వినిపించారు. మహారాజ్ రచనకు అతని రచనలకు ఏమాత్రం తేడా కనిపించలేదు. అప్పుడు మహారాజ్ ఇలాగన్నారు: ఈ గ్రంథరచన శ్రీరాముని ఆదేశంతో ప్రారంభమైంది. వ్రాసేది, వ్రాయించేది శ్రీరాముడే. కావున ఇది త్వరలోనే పూర్తి అవుతుంది అని అన్నారు. అది పాల్గొన మాసం, శాలివాహన సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై ఒక క్షమించాలి పదహైదు వందల ఇరవై ఒకటి. మహారాజ్ తమ మహాప్రస్థానానికి శక సంవత్సరం పదహైదు వందల ఇరవై రెండు చైత్ర బహుళ షష్ఠి తిథిని నిర్ణయించుకున్నారు. వారి సంకల్పం వజ్ర సంకల్పమేనని అందరికీ తెలిసింది. వారి సన్నిధి మరికొద్ది కాలమేనని వారి సన్నిధి మరికొద్ది కాలమేనని తెలిసిన తరువాత వారి సంగ సత్సంగం ఒక్క రో క్షణం కూడా విడవరాదని అందరూ హాజరయ్యి ధన్యత పొందినారు. కానీ అందరికీ ఒక సందేహం వేధి వేధిస్తున్నది. మహారాజ్ మంచి ఆరోగ్యంతో ఉన్నారు, ఎటువంటి శారీరక రుగ్మతలు లేవు. అలాగున్న సమయంలో ప్రాణం ఎలా పోతుంది అని ఆలోచించేవారు. ఏది ఏమైనా సంకీర్తనలు, సత్సంగాలు, నామస్తోత్రాలు, నామ సప్తాహాలు జరుగుతూనే ఉన్నాయి. సాధు సంతులే కాక ఈ వార్త చుట్టుప్రక్కల గ్రామాలన్నింటికీ ప్రాకింది. భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శించుకుంటున్నారు. ఎడతెరిపి లేకుండా సమారాధనలు జరుగుతున్నాయి. పైఠాన్ పట్టణమంతా కిటకిటలాడుచున్నది. ప్రతిరోజు భక్తులు గంగా స్నానంతో పాటు ఏకనాథుల వారి జ్ఞాన ప్రసంగ గంగా గంగలోనూ స్నానమాడి పాప విముక్తులు అవుతున్నామని పరమానంద భరితులై ఉన్నారు. చైత్ర చైత్ర బహుళ షష్ఠి తిథి నాడు ఉదయమే స్నాన అనుష్ఠానములు అనంతరం గురు పూజ చేసుకునేటందుకు అనుమతిని ప్రసాదించారు. భజనలు, నామ సంకీర్తనలు హోరెత్తుచున్నవి. బ్రాహ్మణ భోజనాల అనంతరం ఏకనాథుల వారు అందరికీ నమస్కరించి, ఆర్యులారా, ఈ దేహం ద్వారా ఏదైనా మీ మనసుకు కష్టం కలిగించి ఉంటే ఏకనాథుని క్షమించండి, నాకు సెలవిప్పించండి, అందరూ సుఖ శాంతులతో వర్ధిల్లుదురుగాక అని శ్రీహరిని ప్రార్థిస్తున్నానని అంటుంటే అందరికీ కళ్ళ నీళ్ల ఏకధారగా వర్షించి వద వరదలవుతున్నాయి. ఆ దృశ్యం చూచిన వారి మనస్సులు కరిగిపోయాయి. అందరూ ఆందోళిత హృదయాలతో గోదావరి తీరానికి చేరుకున్నారు. శిష్యులు, భక్తులు ఆయనను అనుసరిస్తూ ఎవరికి వారే ఆయన ప్రాణం ఎలా పోతుంది అని ఆలోచిస్తు నడుస్తున్నారు. ఏకనాథులు గిరిజాబాయికి చెప్పవలసిన వీడ్కోలు వాక్యాలు చెప్పారు. కుమారుడు, కుమార్తెలు, అల్లుళ్ళు, మనుమలు, మనవరాళ్ళు అందరూ వెంట వెంటరాగా గోదావరి నదిలో చివరిసారిగా స్నానం ఆచరించారు. తీరంలో పీఠంపై కూర్చున్నారు. ఆ సందర్భంలో అక్కడకు వచ్చిన భక్తజన సందోహమంతా కూడా గోదావరి స్నానం చేశారు. ఆ సమయంలో మహారాజ్ వారి ప్రార్థన ఇలా సాగింది. హే గంగామాత, మనస వాచ కర్మణః ఎవరికీ కష్టం కలిగించని వాడనైతే, ఈ విశ్వంలోని సకల చరాచర జీవులయందు శ్రీహరినే దర్శించుకున్న అనుభవం కలిగిన వాడనైతే, జాగ్రత్త స్వప్న సుషుప్తాది అవస్థల ఎందున్నూ పరులకు ఉపకారమే గాని అపకారమెంచని వాడనైతే, ఈ విశ్వాన్నే హరిమయంగా దర్శించి సేవించిన వాడనైతే, నా జీవిత సార్థకతపై గురు జనార్దుని ప్రార్థించి వారి ఆజ్ఞానుసారం వర్తించిన వాడనైతే, ఈ జీవుడు హరి సాయుధ్యమునకు హరి సాయుధ్యమునకు చేరుగాక అని ప్రార్థన చేశారు. భక్తులంతా నామ సంకీర్తనలు ఉచ్చైస్వరములతో చేస్తూ ఉండగా మహారాజ్ వారి ఆత్మ పరమాత్మలో లీనమైంది. భౌతిక దేహాన్ని పరిత్యజించి వారి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయని చెప్పుకుంటుంటే అది లోక వ్యవహారం కిందకు వస్తుంది. మహాత్ముల దేహం ఉండగానే దేహ భావనను విడిచి ఆత్మభావాన్ని పొంది సర్వం బ్రహ్మమయంగా దర్శించిన వారు, వారికి మరణమన్నదే లేదు. వారు అమృ అమృతులు. వారు ఎన్నిటికీ సజీవులే. ఎప్పుడూ ఎవరు ప్రార్థిస్తే వారికి దర్శనం ఇయ్యగలరు. బాహ్య విషయానికి వస్తే వారితో శారీరక సంబంధం కలిగిన వ్యక్తులు, మానసిక సంబంధం ఏర్పరచుకున్న వ్యక్తులు, సంభాషణ ద్వారా సంబంధం కలిగిన వ్యక్తులకు వారి వియోగం బాధ కలిగించుట సహజమే. జనన మరణాలు ఆత్మకు లేవని మహాత్ములు చెప్పుచున్నారు. వాస్తవంగా విచారణ చేస్తే జన్మించిన సమయంలో తాను జన్మించినట్లు ఏ జీవికి తెలియదు. జన్మతిథి, సమయము అన్నీ ఇతరులు చెబితే తర్వాత తెలుస్తుంది. వెళ్ళిపోయే జీవునకు తాను వెళ్ళిపోతున్నట్లు కానీ వెళ్ళిపోయినట్లు తర్వాత కానీ తెలియదు. ఇతరులకే తెలుస్తుంది. ఇదే లోకం తీరు. కాబట్టి జీవునికి ఆత్మకు జనన మరణాలు లేవు, దేహానికి మాత్రమే కలవని నిర్ధారించినారు. అయినను ఆ రూపం ఇక కనిపించదు కదా అని బంధువులు భక్తులు కూడా ఎనలేని దుఃఖంతో వాపోయారు. భక్తులు ఇక మా బాధలు కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి? మా బ్రతుకులు చుక్కాని లేని నావ సముద్ర మధ్యలో చిక్కుకున్న తీర తీరైనవే అంటూ విలపించినారు. అప్పుడే వచ్చిన భక్తులు పిడుగు వంటి ఈ సత్యాన్ని జీర్ణించుకునేదెలా అని దుఃఖించారు. ఈ సంసార సాగరాన్ని దాటటానికి మేమెవరిని ఆశ్రయించాలి అంటూ కొందరు ఏడుస్తున్నారు. బీద ధనిక స్త్రీ పురుష కులం మతం తేడాగా చూడని ఇటువంటి దేవుడెక్కడ దొరుకుతాడని కొందరు రోదించారు. ముందుగా వచ్చి ఉన్న భక్తులు ఆ మహారాజ్ ముందే నిర్ణయం తీసుకుని శ్రీకృష్ణ పరమాత్మలో ఐక్యమైనాడు. శ్రీకృష్ణుని యందే ఆయన నివాసము అని ఎవరు రోదించరాదని ముందే చెప్పి ఉన్నారు. వారిది మామూలు మరణం కాదు, బ్రహ్మైక్యం అనాలి. వారు బోధించిన సూక్తులు, రచించిన గ్రంథాలు వారి సర్వరూపమని భావించాలి. వారు చెప్పిన విధంగా ఎవరు నడుచుకుంటారో వారి హృదయంలో స్థిరంగా నివసిస్తారు. ముందు జరగవలసిన కార్యక్రమం జరిపించాలి అది అని వారందరినీ తప్పించి మహారాజ్ ఎక్కడ స్థల నిర్దేశం చేశారో ఆ చోటనే వారి భౌతిక కాయాన్ని సమాధి చేయించారు.
పట్టణంలోని వారంతా అంతకుముందు మహారాజును వ్యతిరేకించిన వారు, విమర్శించిన వారు కూడా కన్నీరు మున్నీరైనారు. ఇంతటి జనసందోహం యొక్క హృదయాలలో మహారాజ్ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారని, ఇటువంటి మహాత్ములు నభూతో నభవిష్యతి అని, వీరికి వీరే సాటి అని కొనియాడారు. వీరి నివాసం వలన ఈ పట్నం ఒక క్షేత్రంగా ప్రసిద్ధికెక్కునని, పవిత్రంగా పవిత్రమైన తీర్థస్థలంగా రాబోయే కాలంలో అందరినీ పవిత్రీకరిస్తుంది అన్నారు. అసలు ఆ ఆ పట్టణం పేరు ప్రతిష్టానపురం, తర్వాత పైఠాన్గా మారింది. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.